ఈ గుడికి రావడానికి నాకొక ఇన్సిడెంట్ అయితే జరిగిందండి. అదేంటో నేను మీతో షేర్ చేసుకుంటాను. నేనొచ్చిందైతే Bikkavolu శ్రీ గోలింగేశ్వర స్వామివారి దేవాలయానికి. ముందుగా వినాయకుడిని అయితే దర్శించుకున్నానండి. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. వినాయకుడిని కూడా చూపించాను. నేను మంగళవారం అయితే వచ్చానండి ఇక్కడికి. గుడి అయితే అస్సలు ఖాళీ లేదు. ఇంతకీ నాకు జరిగిన ఇన్సిడెంట్ ఏంటో చెప్తాను వినండి. నాకు నాగుల చవితికి రెండు రోజుల ముందైతే కలలో కనిపించారండి. మా అత్త రూపంలో ఉన్నట్టున్నారు కానీ కళ్ళు అయితే చాలా డిఫరెంట్‌గా ఉన్నాయి. నేను ఇప్పటి వరకు అలాంటి కళ్ళు అయితే ఎప్పుడూ చూడలేదు. నేను ఇంట్లో నుండి బయటకొస్తుంటే గుమ్మం ముందు నుంచునుందండి. మా అత్త అలా నా చెయ్యి పట్టుకుని నడు అని చెప్పేసి తీసుకెళ్తుంది. ఎక్కడికి అని అడిగితే సుబ్బారాయుడు గుడికి అని చెప్పింది. ఇదేంటి మా అత్త ఇలా ఉంది అని చెప్పేసి అసలు ఏ సుబ్బారాయుడు గుడికి అంటే అక్కడ వినాయకుడు ఉంటాడు, అందరూ ఉంటారు, నువ్వు రావాలి నడు అని చెప్పేసి అంది. అమ్మ వంట చేస్తుందండి అప్పుడు. నేనన్నాను మరి భోజనం అంటే వెంటనే కళ్ళు పెద్దవి చేసి ఏం భోజనం లేకపోతే రావా? నడు ముందు అని చెప్పేసి గట్టిగా గసిరేటప్పటికి సరే అయితే నేను అమ్మని తీసుకొనొస్తానని చెప్పేసి లోపలికైతే వచ్చేసానండి. అలా వచ్చేసాక నాకు లోపల గుడిలో పక్కకి పుట్ట ఉన్నట్టు కనిపించిందండి. నేను ఈ విషయాన్నయితే మొత్తం మర్చిపోయాను. అమ్మ నాగుల చవితి ముందు రోజు గుడికి వెళ్దామా అమ్మ, పుట్ట దగ్గరికి వెళ్దామా అని అడిగితే అప్పుడు నాకు ఈ విషయం గుర్తొచ్చి అమ్మకి జరిగిందంతా చెప్పానండి. అమ్మనైతే అడిగానండి. అమ్మ నాకు ఊరి పేరైతే చెప్పలేదు. వినాయకుడు ఉంటాడు, అందరూ ఉంటారు, సుబ్బారాయుడు గుడి ఉంటది అని మాత్రమే చెప్పారు అంటే అది Bikkavolu అని చెప్పింది. అందరూ అంటే ఎవరో అనుకున్నానండి. యావత్ శివ కుటుంబం మొత్తం వెలిసిన క్షేత్రం అండి ఇది. ఆ విషయం నాకు తర్వాతే తెలిసింది. మీరు నమ్ముతారో లేదో నాకైతే తెలీదండి. నేనైతే ఒక్కసారి కూడా ఈ టెంపుల్‌కి రాలేదు. Bikkavolu వినాయకుడి దగ్గరకు వచ్చి మాత్రమే దర్శనం చేసుకున్నాను కానీ ఇక్కడికైతే రాలేదండి. నాకు చాలా స్పష్టంగా చెప్పారండి. అందుకే దర్శనానికి వద్దామని అనుకున్నా కూడా ఇన్ని రోజులు నాకు అస్సలు కుదరలేదు. వద్దామనుకున్నాను కానీ ఏదో ఒక ఆటంకం జరుగుతూనే వచ్చింది. నేను మంగళవారం రష్ ఉంటది కదా! తర్వాత రోజుల్లో వెళ్దామనుకున్నాను కానీ నాకు మంగళవారమే కుదిరిందండి ఇక్కడికి రావడానికి కూడాను. ఇక్కడికొస్తే ఎలాంటి సమస్యలైనా తీరతాయంటండి. నాకున్న ఆరోగ్య సమస్య నుంచి బయటపడేయడానికే స్వామివారి దర్శనానికి రమ్మన్నారేమో అని నాకనిపిస్తుంది.